దీన్ని లేపెత్తున్నాం ఇవాళ మనం, లేపెత్తున్నాం ఇవాళ మనం.
ఇప్పుడు తీసుకురాపోయినా అనుకో పొల్లు పొల్లు కొడతా నేను నిన్ను, పొల్లు పొల్లు కొడతా నేను నిన్ను. నువ్వే నేను న్యాయం చేసుకున్నాను కాబట్టి నీ పైసలు నా పైసలు, నా పైసలు నీ పైసలు ఆవు. నీ పైసలు నా పైసలు, నా పైసలు నీ పైసలు ఆవు.
హలో గాయ్స్, నేను మీ Sampath. Welcome back to మన YouTube channel Kavya smiley. Welcome back guys, మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసిన. గాయస్, ఈరోజు ఏం చేద్దామంటే, ఇది మీషోలో ట్రెండ్ అవుతుంది కదా మన మినీ బ్యాంక్ అని చెప్పి, అయితే కావ్య కావాలంటే సరే కొనిస్తా అని చెప్పిన. కానీ కావ్య దానికి 600 700 ఉంది గాయస్. అయితే ఆన్లైన్లో 600 700 పెట్టి కొనాలా, అవి 600 అలా వేసుకుంటే ఇంకా సేవ్ అవుతాయి కదా అని ఒక మినీ బ్యాంక్ అయితే తయారు చేసింది. చూపిస్తావు, ఆ మినీ బ్యాంక్ అంటే ఇది అన్నీ రాసుకుంది, పేర్లు నెంబర్స్ అంటే ఇవన్నీ అన్నీ కొట్టేస్తే ఇక్కడ 10,000 అవుతాయి. అట్లా ఈ మినీ బ్యాంక్ తయారు చేసుకుంది. వేసింది మంచిగానే, ఇలా గట్టిగానే వేసింది. ఒక 1000 1500 వేసినట్టుంది దగ్గర దగ్గర, మొన్ననే వేసింది. అయితే ఏం చేద్దామంటే దీన్ని లేపెత్తున్నాం ఇవాళ మనం. కాలు దీన్ని నీడ దాచి పెడతా చూడు. మనకి మొన్న అడిగినా గాయస్ ఎంతైనా కన్నయ్య అంటే, ఏ ఎక్కడి డాడీ 500 600 అయినాయి అని అంటుంది. దీన్ని ఏడ దాచిపెట్టాలి? ఈ రూమ్లో దాచిపెడితే డౌట్ వస్తుంది, ఇంట్లో కాదు ఈ రూమ్లో దాచిపెడతా, ఈ రూమ్లో దాచిపెడతా. అమ్మ నాకడిగితే నాకు ఇస్తలేదు గాయస్. ఇక్కడ పెడుతున్న సందులా చూడదు, వీళ్ళకి రాదు. చూద్దాం. కావ్య షాప్కి పోయింది, లడ్డూలు కొనుక్కరాపో అని చెప్పిన, లడ్డూలు కొనుక్కొస్తా అని పోయింది. రాగానే కన్నయ్య నీ అది ఉంది కదా మినీ బ్యాంకు, అది దేకపో, ఎన్నైనా చూద్దాము, పైసలు ఇస్తా ఒక 200 అలా వేసుకుందాం అని చెప్తా. చూద్దాం ఎట్లా రియాక్ట్ అవుతుందో. గాయస్ వీడియో అయితే క్రేజీ అంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్ వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, కొంచెం కూడా స్కిప్ చేయకండి ప్లీజ్. మన వీడియోలకి మనకి సపోర్ట్ చేసిన వాళ్ళు ఒక్క లైక్ వేసుకోండి ప్లీజ్. చలో కావ్య చివరికి అయితే వెయిట్ చేద్దాము. Mini bank,
有人。
mini bank.
A few moments later.
అబ్బా లేవంట లడ్డులు.
కానీ ఏ ఒక స్వీట్లు ఏ వచ్చా కానీ లడ్డు
ఏడ స్వీట్స్ లేవంటారు, సాయంత్రం పోయి తెస్తారంటే ఇప్పుడు ఏం లేవంటారు. పాపలు అవే ఉన్నాయి.
మళ్ళీ గింతసేపు పోయినా ఎందుకు?
ఆంటీ ముచ్చట్లు పెడుతుంటే ఆడ నిలబడ్డా.
ముచ్చట్ల కింగు. మీ ఆడవాళ్ళకి ఏం పని ఉండదు అనేగా. ఎవరన్నా ఏమైనా ముచ్చట పెడితే కదా మా పని మర్చిపోతారు ఆమె కదా.
నేను పెడుతుంది
నీకెప్పుడు నిద్రనే. అవును, నువ్వు మినీ బ్యాంక్ తయారు చేసిన చూడు, ఎన్ని డాడీ?
200-300 కావచ్చు.
పో. మరి దాని మీద 1500 1600 దాకా కొట్టేసినావు కానీ
నువ్వు ఎప్పుడు తీసావే?
మొన్న. తెచ్చుకోపో, ఒక 200 ఇస్తే వేసుకుంది వల్ల
ఫస్ట్ చెయ్యి.
తెచ్చుకోపో. చూస్తా, చూసి ఎన్నైనా చూసి ఇస్తా.
200 300 అయినాయి అబ్బా, అంతే.
ఎక్కువైతే
ఎక్కువైతే ఎందుకు ఇచ్చేస్తారు?
ఇచ్చేస్తా నాకు అన్నీ. ఆ 200 ఏం చెప్తున్నది?
అవి నేను అన్ని చిల్లర కాయిన్స్ చేసాను, ఒక్క నోటు కూడా వేయలే.
200 ఏం వేసుకుంటావా? తెచ్చుకోపో, ఇస్తా.
నువ్వు ఈడ లేదు, నువ్వే ఇష్టమానే.
నేను ముట్టుకోను.
మరి ఎవరు తీసిర్రు? నేను దాన్ని కదా, సెల్ఫ్లే కదా నేను పెట్టుకునేది.
ఎందుకు కొడుతున్నావు బర్రెలక్క? నేను
నువ్వే కిడ్నాప్ చేసావు నాకు తెలుసు, కిడ్నాప్ చేసావు నాకు తెలుసు.
ముట్టుకోలే.
నువ్వే కిడ్నాప్ చేసిన షో చేయక బియ్యప్ప నాయన ఇచ్చే. ఎందుకు తీసుకున్నావు?
మీ అమ్మాయి ఇప్పుడు 200 ఇత్త తెచ్చుకోపోన్నందుకు పాపమా?
ఎందుకు దాచి పెట్టుకున్నావు? పాపం కాదబ్బా, కాదు చెప్పేది.
ఇక పాపమా అని 200 ఇద్దామని చెప్పిన
నేను సెల్ఫ్లే పెట్టుకుంటా కదా.
అది ఏడబెట్టినావు ఉంది నేను.
చెప్పు షో చేయకు, నువ్వు తీసుకురా. నా బాక్స్ నాకు కావాలి ఇప్పుడు. గా బాక్స్ నువ్వేం చేసుకుంటావు అబ్బా? ఎందుకు దాచి పెట్టుకున్నావు అబ్బా?
ఊరు దాచిపెట్టుకుర్రబ్బా, ఊరు దాచిపెట్టుకుర్రబ్బా.
మరి ఎవరు తీసుకోరా అబ్బా? ఇంకా నువ్వుగా నువ్వు నా నువ్వే తీసుకో.
నేను ముట్టుకోలే దాన్ని. అరే నవ్వుతే నవ్వుతే డాడీ నవ్వుతే తీసుకున్నట్టేనా?
తీసుకున్నట్టే.
చూద్దాం దాన్ని.
ఇప్పుడు తీసుకురాపోయినా అనుకో పొల్లు పొల్లు కొడతా నేను నిన్ను, పొల్లు పొల్లు కొడతా నేను నిన్ను.
అది ఏడ పెట్టుకున్నావు ఇలా ఏ సెల్ఫ్లా?
నేనే సెల్ఫ్లో పెట్టినా, రోజు పెట్టే సెల్ఫ్లో పెట్టినా.
మరి లేదు కదా.
నువ్వే కిడ్నాప్ చేసినావు కానీ తీసుకొని రా, మనిషి మర్యాదకి తీసుకొని రా, లేకపోతే చూడు ఎట్లుంటుందో.
ఎట్లుంటుంది? తెల్లగా అవుతుంది.
మొత్తం ఏది ఇంకా బాక్స్ నువ్వేం చేసుకుంటావు అబ్బా చెప్పు?
అబ్బా నేను ముట్టుకోలే రియల్గా.
మరి ఎవరు తీసుకున్నారు? నువ్వు తీసుకోలే, నేను దాచి పెట్టుకున్నాను. ఇంకా నువ్వు కాకుండా ఇంకెవరు తీసుకుంటారు?
నాకేం తెలుసు, నేను ఇప్పుడు వచ్చిన ఇంటికి వచ్చిన జస్ట్ వచ్చిన అన్న షాప్ దగ్గర అబ్బా లడ్డు
నువ్వే బాక్స్ తీసుకున్నావు అంటే నీకు నత్తి పోతుంది ఇప్పుడు. అయ్యి అబ్బాయిగా అలా 200 ఉన్నాయి కదా, నీకు ఒక 10 రూపాయలు ఇస్తా, బాక్స్ ఇస్తే.
వాళ్ళు ఎన్ని ఉన్నాయో సగం ఇస్తా అంటే ఏందో చెప్తా.
10 రూపాయలు ఇస్తా, 10 రూపాయలు ఇస్తా, అందుకని ఎక్కువ
నాకు తెలియదు అయితే.
2 రూపాయలు ఇస్తా తీయి, 2 రూపాయలు ఇస్తా తీయి.
నాకు తెలియదు అది ఏడుందో.
ఇయ్యి నువ్వు.
నాకు తెలియదు అని చెప్తా.
ఇంకా అలా నేను చెప్పేది విను.
కానీ షో చేయదు చేయదు, నొప్పి వస్తుంది.
అలా 200 ఉన్నాయి అనుకో, నీకు ఎంత ఇస్తా అంటే
ఉందా?
వంద కాదు, వంద కాదు,
అలా 200 అంటే ఉంది, 100 ఉంటే 50, 50 ఉంటే 25 రూపాయలు. అట్లయితే డీలోకి లేకపోతే లేదు.
200 ఉంటే అలా నీకు 2 రూపాయలు ఇస్తాను. ఇయ్యే 2 రూపాయలు ఇస్తాను. 2 రూపాయల పక్కన 2 సున్నాలు ఎక్కడ నీకు 200 అయితే, రూపాయల పక్కన 2 సున్నాలు ఎక్కడ నీకు 200 అయితే.
నీకే ఉంది తెలివి.
అబ్బా ప్లీజ్ కదా, కాదబ్బా నువ్వు ఇస్తాను కదా, నేను అది ఆన్ చేసుకున్నాను, మళ్ళీ నువ్వు నన్ను అడగొచ్చేది ఎందుకు కిడ్నాప్ చేసుకున్నావు చెప్పు.
అయినా నాకు అది లేదు కానీ లేదు,
ఇప్పుడు కావాలి తీసుకురా, బయట దాచి పెట్టుకున్నాను, నీకేస్తా పో, అన్నీ నీకేస్తా, ఫుల్ అయిపోయినాక నీకేస్తా అన్నీ.
నాకు తెలియదు, మర్చిపోయినా.
ఏం మర్చిపోయినా నువ్వు ఇప్పుడు
కానీ ఆ ప్రామిస్ నేను ముట్టుకోలే, కానీ నాకు తెలియదు, కానీ షో చేయకు నువ్వు అన్నీ. నాకు తెలియదు కానీ చెప్పా.
ఇయ్యే
ఏంటిది
నేనే ఇష్టగా నేను అవన్నీ ఫుల్ చేసిన. ఇప్పుడు 200 ఉన్నాయి కదా నీకు, ఇప్పుడు 200 ఉన్నాయి కదా నీకు 150 ఇస్తా, నేను 50 తీసుకుంటా.
మరి కింద ఎందుకు
ఇయ్యే ఇయ్యే
తీయలేడు? నేను తీయలేరా ప్రామిస్. నీకే ఇప్పుడు 200 ఇస్తా అని చెప్పినా కదా నేను.
నువ్వు దాచి పెట్టుకున్నావు అవే 200 అలాగ తీసి ఇప్పుడు నాకు అవే ఇస్తాన్నావు కావచ్చు, నువ్వేమొద్దు ఇయ్యే కొత్త మరి.
ఏయ్ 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 ఏయ్
ఏయ్ ఏయ్ అమ్మా కాదబ్బా, ఇయ్యడానికి పోతుంది నీకు. నా పైసలు తీసుకొని తీసుకున్నా
అమ్మా కానీ నేను ముట్టుకోలేకనే, నాకు తెలియదు చెప్తున్నా.
కదా, నా పైసలు నీకు ఒక్క రూపాయి నా బాక్స్ నాకు ఇచ్చేసే, ఇచ్చే. ఎందుకు దాచి పెట్టుకున్నా ఇచ్చేసే. ఎందుకు తీసుకున్నావు మరి అసలు డబ్బే?
బరాబర్ తీసిన ఏం చేసుకుంటావు చేసుకోపోవే, ఒక్క రూపాయి కూడా ఇయ్యా. ఏదో కెమెరా పెట్టుకోవయ్యా.
నువ్వు కెమెరా ఎందుకు పెట్టినవే?
ఒక్క రూపాయి గునియ్యా, ఏం చేసుకుంటావో చేసుకోపో డాడీ. అరే నీ అమ్మ పాపం చేసే పాట పట్టి చిద్దేద్దాం అనుకున్నా, కొడుతున్నావు. ఎక్కడియా పైసలు నువ్వు ఎక్కడ గాయస్, ఎక్కడి పైసలు?
నాయే
ఈ మక్క ఈమె ఏం చేస్తున్నాను పైసలు? నేను ఆడేడ 100 50 పెడతా కదా, అవి తీస్తుంది చిన్న తీసి అలా పడదెంగుతుంది. నా పైసలు తీసుకొని జామ్ చేసుకొని మళ్ళీ నాకే రూపాయి చూపిస్తుంది ఈమె.
అట్లుంటది మనతోని.
నేను జామ్ చేసుకున్నా కాబట్టి నీ పైసలు నా పైసలు, నా పైసలు నీ పైసలు కావు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నీ పైసలు నా పైసలు, నా పైసలు నీ పైసలు కావు.
అర్థమైందా?
ఇది ఎక్కడ లెక్కరు?
ఇదే లెక్క. నీ పైసలు నా పైసలు, నా పైసలు నీ పైసలు కావు, నా పైసలు ఓన్లీ.
ఆహా, అట్లనా?
అబ్బా తీసుకురా పాప, నువ్వు షో చేయకని.
లేవు ఇయ్యా.
ఎందుకు ఇయ్యా?
ఇయ్యా నాయవి.
నాకు 2 రూపాయలు ఇస్తాను. అది
2 రూపాయలు ఇస్తుందట. 2 రూపాయలు ఇస్తావు ఇట్లనా?
రెండు పక్కల 2 సున్నాలు పెట్టిస్తా అని చెప్పిన నీకు ఇంతసేపే. పో నడు, తీసుకురా పోవే.
లేదు డబ్బా పడేసిన.
నువ్వు అదే అలాగేంది 200 తీసుకున్నా.
ఆ పైసలు మొత్తం తీసుకున్నా, ఆ పైసలు మొత్తం తీసేసిన, దాచిపెట్టిన, ఆ డబ్బా పడేసిన. లేదు డబ్బా పోయింది అమ్మాయి. ఓకే అన్స్టూజ్.
అబ్బా ఇప్పుడు తెలియదు అబ్బా, నేను మంచిగా వేసుకున్నా, జామ్ చేద్దామని తీసుకురా. అబ్బా నువ్వు పోయి ఎందుకు తీసుకున్నావు నువ్వు అసలుకి నన్ను అడగకుండా చెప్పు. ఇప్పుడు నాకు కావాలి తీసుకురా అబ్బా, నా పైసలు నాకు. పెన్ను కూడా తీసుకున్నావు.
పెన్ను ఎందుకు ఇసిరేస్తున్నావు మరి ఇప్పుడు నువ్వు?
అయ్యబ్బా ఎందుకబ్బా
ఈ పెన్నుతో కొట్టేయాలి, ఈ పెన్నుతోనే కొట్టేయాలి. నీ పెన్ను ఆ పక్కనే పెట్టుకుంది, పెన్ను కూడా కిడ్నాప్. చూసిరా గాయస్, కావి ఎట్లా ఎత్తుందో సైకోది ఏడుస్తుంది ఇక.
నువ్వు వీడియో బంద్ చేయి, ఊరికే వీడియో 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 పెడతా.
కాదు కాదు, వీడియో, దీన్ని వీడియో అంటారు.
ఇప్పుడు నన్ను బ్లేమ్ చేయడానికి వీడియో పెడుతున్నావు. అబ్బా వీడియో బంద్ చేయి, వీడియో బంద్ చేసినాక నీ సంగతి చెప్తాను. అప్పటిదాకా ఏమన్నా
చెప్పకూడదు, చెప్పమంటుడు మళ్ళీ నిన్ను.
బంద్ చేయి, వీడియో బంద్ చేయి.
చెయ్యను,
నా డబ్బా తీసుకురా ఉన్నాడు, నా మినీ బాక్స్ తీసుకురా పోవే.
తేను, తేను,
అబ్బా ప్లీజ్ కదా, నువ్వు బంగారం కదా తీసుకొచ్చేసి.
కాను.
ఇప్పుడు తీసుకొచ్చి ఇచ్చి ఇప్పుడు 200 అన్నావు కదా, నువ్వు 500 ఇవ్వాలా లేదా ఇద్దరం కలిసి?
ఇత్తుర్రు ఇత్తుర్రు.
పోవే.
ఏయ్
తీసుకురా తీసుకురా,
ఒక్క రూపాయి కూడా లేదు, ఏం చేసుకుంటా చేసుకో.
దాచిపెట్టుకో. అటు వాళ్ళు ఎంత ఉండే దాదాపు 2000
నేను లెక్క పెట్టిన 1600 1700 ఉన్నాయి.
అవి తీసుకొని నాకు 2000 ఇచ్చేసి ఇంకా 300 ఎక్స్ట్రా కదా.
ఇత్తుర్రు. ఏ పోయేగో
ఇప్పుడు 200 కలుపుతున్నావు కదా,
గాయస్, మొన్న కన్యా నీ పైసలు ఎంతైనా కన్యా అంటే నీకు ఎందుకు చెప్పాలి అది ఇది అని దొరికింది. ఇలా దొరికింది, ఫషాక్ అయిపోయింది దాని పని.
నేను ఆడుకుంటున్నాను.
దూరాడుకో, ఇల్లు మొత్తం దూరాడుకో కన్నయ్య.
నువ్వు చెప్పకపోతే నేను ఆడుకుంటే.
సరే దూరాడు, ఏడు దూరాడుతో చూస్తా. ఇల్లు మొత్తం దూరాడు కన్నయ్య, దొరికిందంటే అల్లు ఉన్న పైసలకు డబ్బాలు ఇస్తారా? మొత్తం దూరాడు, ఇల్లు మొత్తం దూరాడు.
ఆ సజ్జ పైన మూవ్ పైన ఫ్రిడ్జ్ పెట్టు, ఫ్రిడ్జ్ చూస్తాను. గా రూమ్ లేని ఉంటుంది డాడీ. అమ్మా దొరికింది దీని.
వాళ్ళు దాచి పెట్టుకొని పెద్ద షో చేస్తున్నారు మీరు. ఆ?
ఒకసారి ఏమో డాడీ, అబ్బా ప్లీజ్ సుత్తా.
అయ్యా నేను
గాయస్ మన ప్లాన్ అయితే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అనుకో. దొరికింది ఏమది మినీ ఏటీఎం అంటే ఇది. ఏమో రాసింది చూడు, January 15th January 5, January 5 2025 Sunday start అట. ఎప్పటిలోపు కావాలి డాడీ అవి?
వేస్తే 10 రోజులలో కూడా రెండు అన్నీ.
సుశీల్ గాయస్ కావి ఎట్లా చేస్తుందో మినీ ఏటీఎం అని ఏమేమో అన్నీ ఇక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
ఆన్లైన్లో ఇస్తే 600 700 700 ఏమో ఉంది.
700 600 ఉందట, దానికి ఎందుకు బొక్క పెట్టడం, అదే 600 వేసుకుంటా కదా అని చెప్పి ఇట్లా తయారు
సేమ్ అది స్క్రీన్ షాట్ తీసుకొని అందులో ఉన్న నెంబర్స్ ఇట్లా లైన్ పేపర్ పెట్టి లైన్ చుట్టి రాసుకున్నాం 10,000.
చేసుకుంది. అట్లుంటుంది మన కావ్యతోనే. చాలా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. రైట్.